ఈ వారం TulaaRaasi వారిని పరిశీలించినట్టయితే చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో పుట్టినటువంటి వారికి వ్యవహార దక్షత పెరుగుతుంది. చేపట్టేటువంటి కార్యక్రమాల్లో ఉత్తమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. పేరు ప్రఖ్యాతులు సంపాదించగలిగేటువంటి కార్యక్రమ నిర్వహణ కూడా చేపట్టగలుగుతారు. విఘ్నాలు ఏర్పడినప్పటికీ పట్టుదలతో కార్యక్రమ నిర్వహణ చేయగలుగుతారు. స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినటువంటి వారికి వ్యవహార దక్షత కలిగి ఉండటమే కాకుండా కార్యసిద్ధి కూడా త్వరితగతిని ఏర్పడుతుంది. నూతన వస్తువుల కొనుగోళ్లు ఆనందాన్ని కలిగిస్తుంది. విదేశీ సంబంధిత వ్యవహారాలు కూడా లాభిస్తాయి. ప్రయాణాల్లో ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆకస్మిక వ్యవహారాల్లో ప్రతికూలత ఏర్పడినప్పటికీ కూడా ఉత్తమమైనటువంటి నిర్ణయాల ద్వారా పరిష్కరించుకోగలుగుతారు. విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి వారికి ఆనంద సంఘటనలు ఏర్పడతాయి. కార్యక్రమ నిర్వహణ వేగవంతమవుతుంది. తెలివైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కళారంగం వారికి కలిసి వస్తుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి కూడా ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. వ్యవసాయ సంబంధిత విస్తరణలు కూడా బాగా పెంపొందింప చేసుకోగలుగుతారు. శనిగ్రహం, బుధగ్రహం, కేతుగ్రహం ఈ మూడు గ్రహాల ద్వారా ప్రతికూలత ఏర్పడుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం, అలాగే వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయడం ద్వారా ఈ మూడు గ్రహాల ద్వారా ఏర్పడేటువంటి ప్రతికూలత దూరం అవుతుంది. పెసలు, నువ్వులు, ఉలవలు, నల్లటి వస్త్రాలు దానం చేయడం చాలా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ప్రసాదిస్తుంది. వివాహాది శుభకార్య ప్రయత్నాలు బాగా లాభిస్తాయి.